ఒరే కొంచెం
శన ఉండదండి. ఏ ఉంటుందండి. మళ్ళీ ఈ శీతాకాలం వస్తే మళ్ళీ శన వదులుతుందండి చేప.
చేప.
నాలుగు వందలు పడుతుందండి.
ఇప్పుడు కట్టండి
చేప తీసుకున్నామండి, లైవ్ చేప. అదిగోండి పెద్ద చేప. పోతున్నారండి ఆయన.
చేప
శన ఎక్కువ వచ్చినట్టుంది ఏంటండి? శన అండి, శన.
శన ఉంటుందండి.
అందుకే ఏదో రేటు చెప్పి ఇవ్వండి.
మూడు యాభై చెప్పాను, మరి రెండు వందల యాభై పడుతుందమ్మా. ఇంకా అంత మించి పడతాం పడతాం.
రెండుకి ఇచ్చేయండి.
ఇదిగోండి చేపలు అయితే తీసుకున్నామండి, చేస్తారైనా. చేపల కూర వండుతున్నానండి. దానికి కావాల్సినవి అండి ఇవన్నీ. ఇదిగోండి కారము, సాల్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇదిగోండి ఉల్లిపాయ అయితే మిక్సీలో ఆడుకున్నాను, టమాటా ఉల్లిపాయ, మెంతులండి. ఇదిగోండి పచ్చిమిరకాయలు, కొత్తిమీర, చింతపండు అండి. ఇదిగోండి చేపలు, నూనె అండి. నూనె అయితే వేసుకుంటున్నానండి ఫస్ట్. ఇలా ముందు మనకి ఉల్లిపాయలు మగ్గాలంటే సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుంటే ఇదిగోండి చూడండి, వెంటనే నీరంతా మగ్గిపోద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. వీడియో తీ, ఫోటో తీ. గాలేసేస్తుంది. ఇదిగోండి కొత్తిమీర, పచ్చిమిరకాయలు అయితే ఇప్పుడు వేసుకుంటున్నానండి లాస్ట్లో.
ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే నూరానండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర నూరానండి. కూరలు అయితే వేసుకుంటాను. అదిగోండి కూర అయితే ఉడికిపోయిందండి. దీంట్లో ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేస్తానండి ఇప్పుడు. ఇదిగోండి ఎల్లుల్లిపాయ జీలకర్ర.